Hi friends, welcome to Delta News. కొల్లిపరలోని శ్రీ గంగా పార్వతి సమేత ముక్తేశ్వర స్వామి ఆలయాన్ని 1.5 కోటి రూపాయల నిధులతో నిర్మించనున్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సహకారంతో ఈ నిధులు మంజూరైనట్లు తెలిసింది. దేవాదాయ శాఖ కోటి రూపాయల నిధులు మంజూరు చేయగా, గ్రామస్తులు 50 లక్షల రూపాయల నిధులు బ్యాంకులో డిపాజిట్ చేశారు. ఈ నిధులతో గర్భాలయంతో పాటు అంతరాలయాలు నిర్మిస్తారు. సుమారు 1500 సంవత్సరాల క్రితం వేంగి రాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. కాలక్రమంలో ఆలయం జీర్ణావస్థకు చేరడంతో ఆలయాన్ని పునర్నిర్మించాలని గ్రామస్తులు కోరిన నేపథ్యంలో దేవాదాయ శాఖ నిధులు మంజూరు చేసింది. త్వరలో ఈ ఆలయ పునర్నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.